వర్ధంతి ఈరోజు. అదేవిధంగా ఇంకొక మహనీయుడు అల్లూరి సీతారామరాజు గారు. మీరందరూ అల్లూరి సీతారామరాజు గారి గురించి కూడా వినుంటారు. పింగళి వెంకయ్య గారి గురించి కొంతమంది తెలియకపోవచ్చు. జాతీయ జెండాని జాతీయ కాంగ్రెస్ ఉన్నప్పుడు జాతీయ జెండాని ఆ టైంలో 1947లో మనకి స్వాతంత్రం వచ్చిన సందర్భంలో ఒక జాతీయ జెండాని జాతీయ కాంగ్రెస్ వాళ్ళ సభల్లో ఈయన తయారు చేసింది. మన ఆంధ్రాలో ఉన్నటువంటి వ్యక్తి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గొప్ప మహనీయుడు. ఆ స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తితోటి ఆయన జాతీయ కాంగ్రెస్లో ఉండి మరి ఈ జాతీయ జెండాని ఆయన ప్రతిపాదిస్తే దానికి కొన్ని చిన్న సవరణలు చేసి జాతీయ జెండాని మనకి దేశానికి అర్పించడం జరిగింది. ఇప్పుడు అదే మనకి అఫీషియల్గా జాతీయ జెండా. అట్లాగే బ్రిటిష్ వాళ్ళ యొక్క మన భారతదేశాన్ని ఆక్రమించుకొని వ్యాపారరీత్యా వచ్చి వాళ్ళు ఆక్రమించి మన దేశాన్ని అనేక రకాలుగా కొల్లగొట్టి మన దేశాన్ని సుదీర్ఘ పాలన చేసినప్పుడు మన దేశానికి స్వాతంత్రం రావాలని పోరాటం చేసిన మహనీయుల్లో అనేక మంది జాతీయ నాయకులు ఉన్నారు. వాళ్ళలో ముఖ్యంగా మన్యం దొరలో అంటే ఒక ట్రైబల్ ఏరియాలో మన రంపచోడవరం ఏ ప్రాంతంలో పుట్టినటువంటి అల్లూరి సీతారామరాజు గారు ఆ రోజు ఈ వీళ్ళందరినీ కూడా ఎదిరించి ఒక సైన్యాన్ని తయారు చేసుకొని ఆ రోజు ఇలాంటి మందుగుండు సామాగ్రి లేకపోతే తుపాకులు లేకపోతే ఫిరంగులు లేకపోతే పెద్ద పెద్ద బాంబులు లేవు, మీకు తెలుసు. కానీ ఆ రోజు తెల్ల బ్రిటిష్ వాళ్ళకు కూడా మరి అల్లూరి సీతారామరాజు గారు అంటే ఒక వాళ్ళ గుండెల్లో దడ ఉండేది. ఎందుకంటే ఆయన అంత వీరోచితంగా పోరాడాడు. ఆయన కూడా ఈ దేశానికి స్వాతంత్రం రావడానికి, అదేవిధంగా చాలామంది భవిష్యత్తు నాయకులకి కానీ అనేక మంది నాయకులు కూడా ఆయన స్ఫూర్తిదాయకం. వారి యొక్క జన్మం ఈరోజు కాబట్టి వీళ్ళిద్దరు మహనీయుల యొక్క ఒకరి వర్ధంతి పింగళి వెంకయ్య గారిది, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా మన జిల్లాలో మన గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు మీ అందరి సమక్షంలో కూడా వారికి నివాళులు అర్పించాల్సిందిగా గౌరవ మన జాయింట్ కలెక్టర్ గారు.
तव शुभ आशीष मागे गाहे तव जय हे जय हे जय हे जय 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 हे।